చూస్తేనే చిరాకు, కోపం అన్నీ వస్తాయి. ముక్కు విష్ణుప్రియ. ఈమె చెప్పేది ఏంటంటే బెట్టింగ్ ప్రమోట్ చేసే వాళ్ళది తప్పు కాదు, ఆడే వాళ్ళది తప్పు. అంటే ఈమెను నమ్మి బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఓట్లు వేసే వాళ్ళది తప్పు అనమాట. అంటే జనాలు సచ్చినా పర్లేదు, నేను ప్రమోట్ చేసింది మాత్రం తప్పే కాదు, మీరు ఆడింది మీ కర్మ అని అంటుంది ఈమె. హెచ్కే పర్మనెంట్ గురించి వచ్చేస్తే ఈమె మంచిగా గ్లో అయిందంట, అంతా బాగుందంట, డబ్బులు ఏమి ఇవ్వకుండా ఉట్టిగా ప్రమోట్ చేసింది. అయినా ఈ శివ గారికి ఆల్రెడీ జాబ్ పోయి, సరే ఆయన పర్సనల్ మనకి ఎందుకులే కానీ సోది చెప్పుకోవడానికే అంతసేపు ఆమె సొల్లు కబురు వినడానికే మీరు పెట్టుకొని ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటారు ఒకళ్ళు ఒకళ్ళు. ఎందుకంటే హర్షిత కార్తీక్ మీ ఫ్రెండ్స్ కదా, సిరి కూడా, అందుకనే నా హెచ్కే పర్మనెంట్ గురించి అంత సాగదిచ్చారు అన్ను. ఇక సంతూర్ గురించి, సంతూర్ మమ్మీలాగా అవుతారు అందుకనే. సో సంతూర్ మమ్మీలాగా అవ్వకపోతే మహేష్ బాబు మీద పోయి కేసు వేయొచ్చు. అంటే ఆయనకి నీకు ఏమైనా పొంతనుందా? నువ్వేమో బెట్టింగ్లు ఆడుకుంటా అబ్బాయిల చుట్టూ తిరుక్కుంటా ఉంటావు, నీకు లేనప్పుడు బుద్ధి పోయి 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 ఆయన మీద పోయి ఎందుకు కేసేస్తారు? నీ వల్ల పోయిన వాళ్ళు, సో వాళ్ళు లాస్ అయ్యారు కాబట్టి నీ పేరు మెన్షన్ చేసి అక్కడ చెప్పారు. శివజ్యోతి ఉంది, 4-5 కోట్లు పెట్టి ఇల్లు కొనుక్కుంది, ఆమె సొంత డబ్బులతో సంపాదించి ఇల్లు కొనుక్కుందా, బెట్టింగ్ ప్రమోట్ చేసి కొనుక్కుందా, ఇలాంటి ఫేక్ క్లినిక్ ప్రమోట్ చేసి కొనుక్కుందా? తప్పు మీరు అంటే మీరు ప్రమోట్ చేసిన తప్పు కాదు, జనాలు బుద్ధి గడ్డి తిని వాళ్ళు తప్పు చేసి బెట్టింగ్లు ఆడి క్లినిక్లు వెళ్ళి 40,000 50,000 బొక్క పెట్టుకుని వచ్చేస్తున్నారు. అంటే మీరు మంచోళ్ళబ్బా, మీరు దేవతలు, అసలు మహారాణులు అనమాట మీరు. సో Shiva గారు కూడా హెచ్కే పర్మనెంట్ మేకప్ని ప్రమోట్ చేశారు కదా, అంటే డబ్బులు ఇవ్వకుండానే ఫ్లైట్లో పోయి ప్రమోట్ చేసి అక్కడ డ్యాన్స్లు వేసి ఎంజాయ్ చేసి అక్కడ అన్ని సరదాలు తీర్చుకొని వచ్చేసారు. అంటే మీకు ఎవరు ప్రమోట్ చేయడానికి డబ్బులు ఇవ్వట్లేదు అనమాట, ఫ్రీగా ప్రమోట్ చేస్తున్నారు. అసలు నీకు అక్కడ వాళ్ళు ఎంత ఇచ్చారు? 1 కోటి రూపాయలు ఇచ్చారా? వాళ్ళ మీద అంత పాజిటివ్గా సో ఒక ఇద్దరు కలిసి అంతసేపు సోది పెట్టుకుంటారు అంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళు బాగా తెలుసు కదా. అంటే Shiva గారు ఒక బెట్టింగ్ ప్రమోషన్ ఒకటే చేయలేదన్నమాట, మిగతా దరిద్రాలనే చేశారు. ఈయనకి షో ఏంటంటే ఈయన షో సోదెవాళ్ళు కూర్చొని మంచి అంటే అక్కడ బెట్టింగ్లో ఆడేవాళ్ళది తప్పు, ప్రమోట్ చేసేవాళ్ళది తప్పు కాదంటే ఇగిలిస్తున్నావేంది Shiva గారు అసలు మీకు? అంటే ప్రమోట్ హెచ్కే పర్మనెంట్ పోయి ప్రమోట్ చేసావంటే నీకు కోపం వస్తుంది, బెట్టింగ్ మీద అంతమంది వస్తున్నాను సరే మీకు సంబంధం లేదు, మీకు హర్షిత కార్తీక్ సిరి వీళ్ళే కావాలి, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు కదా నీకు ఉట్టి పుణ్యానికి, అందుకని నీ జాబ్ నుంచి పీకేశారని అనిపిస్తుంది. అది నా ముచ్చట. అంటే మీరు విష్ణుప్రియ అని లవ్ చేయండి, ఇష్టపడండి, ఏమేం చేయండి అని చెప్పే దరిద్రాన్ని చెయ్యండి, సావండి అంటే ఆమె అలాగే చెప్తుంది కదా, మీ ఇష్టం అని అంటుంది. అంటే వాళ్ళు ప్రమోట్ చేసి తప్పు కాదు, 5-10 వేలు అంటే ఇంతే ఇచ్చారు, గోరు మంది ఇచ్చారంట డబ్బులు, పాపం సరిపోలేదంట. మీ అకౌంట్లో ఏమైనా ఉంటే ట్రాన్స్ఫర్ చేయండి బిడ్డకి, పాపం. ఇంక అబ్బాయి చుట్టూ తిరగడానికే సగం జీవితం సరిపోతుంది, ఈమె చేసేది తప్పు కాదు, మనం చేసేది తప్పు అని వాళ్ళు ఆడే అంటున్నారు. అంతసేపు మీ ఇద్దరు సోది వినడానికి అనవసరంగా మేము యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. ఇది ముచ్చట. నేను తప్పు మాట్లాడుంటే సో కమెంట్ చేయండి, సో మంచి మాట్లాడినా కమెంట్ చేయండి, మీకు నచ్చితే షేర్ అండ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.